అదృశ్యమైనవి ఉన్నవి అనుటకు రుజువునై ఉన్నది అన్నాడు. విశ్వాసము అనేది, ఈ నమ్మకము అనేది, విశ్వాసము అనునది ప్రకృతిలో ఉన్నవన్నీ మీకు కనిపిస్తున్నాయి. ఒక పండు కనిపిస్తుంది, ఒక కాయ కనిపిస్తుంది, ఒక పువ్వు కనిపిస్తుంది, జంతువులన్నీ కనిపిస్తున్నాయి, ఆకాశం కనిపిస్తుంది, నక్షత్రాలు కనిపిస్తున్నాయి, చంద్రుడు కనిపిస్తున్నాడు, సూర్యుడు కనిపిస్తున్నాడు, నీ తల్లి కనిపిస్తుంది, నీ తండ్రి కనిపిస్తున్నాడు, నీ కళ్ళ ముందు ఎన్నో కనిపిస్తున్నాయి. కనిపిస్తుంది కాబట్టి నువ్వు నమ్ముతున్నావు. పిల్లరా, కళ్ళ ముందు మనకు అన్నీ కనిపిస్తుంది కాబట్టి చూసి నమ్ముతున్నాం, ఇది మన విశ్వాసం. కానీ బైబిల్ చెప్పిన నిర్వచనం ఏంటి ఇప్పుడు చదవండి. విశ్వాసము అనునది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపము అదృశ్యమైనవి ఉన్నాయి అనుటకు రుజువునై ఉన్నవి అన్నాడు. అదృశ్యమైనవి ఉన్నాయి అని నమ్మడం. అదృశ్యం అంటే అర్థం ఏంటి? కళ్ళ ముందు కనిపించినవి అని అర్థం. విశ్వాసం అనున్నది, ఈ నమ్మకం అనేది ఎలా ఉండాలంటే, ప్రతి క్రైస్తవుడి కోసం పౌలు గారు మాట్లాడుతున్నారు, ప్రతి క్రైస్తవుడి కోసం మాట్లాడుతున్నారు. మీరు విశ్వాసం అంటే మీరు ఇంకేదో అనుకున్నారు. విశ్వాసం అంటే మీ కళ్ళ ముందు ఉన్నవే నమ్మాలని ఇప్పటి వరకు మీరు నేర్చుకున్నారు. విశ్వాసంతో బ్రతకాలంటాడు, విశ్వాసంతో మాట్లాడాలంటాడు, విశ్వాసంతోనే మనం జీవించాలంటాడు. అసలు విశ్వాసం అంటే ఏమిటంటే, విశ్వాసము అనున్నది మీరేదో నిరీక్షిస్తున్నారు. ప్రతి క్రైస్తవుడికి ఒక నిరీక్షణ ఉంది, ప్రతి క్రైస్తవుడికి ఒక నిరీక్షణ ఉంది. ఆ నిరీక్షణ నిజస్వరూపమును అదృశ్యమైనవి ఉన్నాయి ఉన్నవి అనుటకు రుజువునై ఉన్నవి అన్నాడు. అంటే విశ్వాసం అనేది ఎలా ఉండాలట? ఉన్నది ఉన్నట్టుగా నువ్వు నమ్మడం కాదు, లేనిది కూడా ఉంది అని నమ్మడం. క్రైస్తవులకు ఉండవలసిన విశ్వాసం ఏంటంటే, కళ్ళ ముందు ఉన్నవి ఉన్నాయి అని నమ్మితే అందరూ నమ్ముతారు. అన్యులు నమ్మడం లేదా? మామిడి చెట్టు దగ్గర కిందకి వెళ్ళి, అరే పైన పండు ఉంది, అవును ఉంది, నీకు కనిపిస్తుంది, వాడికి కనిపిస్తుంది, కాబట్టి ఉంది కాబట్టి విశ్వాసంతో ఉందన్నాడు. కానీ క్రైస్తవులకు ఉండవలసిన విశ్వాసం ఏంటంటే, అదృశ్యమైనవి కూడా ఉన్నవి అంటే కళ్ళ ముందు కనిపించనివి ఉన్నాయని నమ్మటమే నిజమైన విశ్వాసం.
కళ్ళ ముందు ఏంటేంటి కనిపించడం లేదు? కళ్ళ ముందు ఏమి కనిపిస్తున్నాయి? ప్రపంచం కనిపిస్తుంది, వస్తువులు కనిపిస్తున్నాయి, తెర మీద మన బొమ్మలు కనిపిస్తుంటాయి. ఇవి ఉన్నాయి కాబట్టి అవును ఉన్నాయి అని నమ్ముతున్నాం. లేనివి కూడా ఉన్నాయని క్రైస్తవులు నమ్మాలి. ఏమిటి లేవు? మన ముందు ఏమిటి కనిపించడం లేదు? పరలోకం ఏ రోజైనా చూసారా మీరు? లేదు. ఇప్పుడు నరకం ఎలా ఉంటుందో మీరు చూసారా? అది లేదు. పాతాళ లోకంలో ఆత్మలు కేకలు ఎలా ఉంటాయి విన్నారా? అది కూడా వినలేదు. కళ్ళ ముందు కనబడనివి ఉన్నాయి. అది ఎవరు చెప్పారంటే యేసుక్రీస్తే చెప్పారు. అందుకే యోహాను సువార్త 3వ అధ్యాయం 36 వచనంలో కూడా, యోహాను రాసిన సువార్త 3వ అధ్యాయము, యోహాను రాసిన సువార్త 3వ అధ్యాయము 36 వచనం చూడండి.
కుమారుని యందు విశ్వాసముంచువాడు
కుమారుని యందు విశ్వాసముంచు వాడే నిత్య జీవము గలవాడు.
నిత్య జీవము గలవాడు. కుమారునికి విధేయుడు కానివాడు
కుమారుడు అంటే ఎవరు? యేసుక్రీస్తు. యేసుక్రీస్తు ఏమని చెప్పారు? యేసుక్రీస్తు ఏమని చెప్పారు? నాయనా, నా సహోదరులారా, పరలోకం నుంచి నేను వచ్చాను, మరలా నేను ఎక్కడికి వెళ్ళిపోవాలి? పరలోకానికి వెళ్ళిపోవాలి. ఇరుకు ద్వారమును ప్రవేశింప పోరాడండి, అందులో ప్రవేశించువారు కొందరే. ఇవన్నీ కూడా కంటికి కనబడనివి. కంటికి కనబడనివి చెప్పింది ఎవరు? భూమి మీదకి వచ్చి యేసుక్రీస్తు వారు. ఆ యేసుక్రీస్తు వారి యందు విశ్వాసముంచు వాడే నిత్య జీవము గలవాడు.
నిత్య జీవం గలవాడు.
నిత్య జీవము గలవాడు. ఇంకా కుమారునికి విధేయుడు కానివాడు జీవము చూడడు, కానీ దేవుని ఉగ్రత వాని మీద నిలిచి ఉండును అన్నాడు.
కుమారునికి విధేయుడు కానివాడు జీవం చూడడు కానీ దేవుని
అంటే యేసుక్రీస్తుని ఎవరైతే నమ్మరో, యేసుక్రీస్తుని నమ్మక, యేసుక్రీస్తు చెప్పిన మాటల ప్రకారంగా బ్రతకక, యేసుక్రీస్తునందు విశ్వాసము ఉంచక, భూమి మీద బ్రతికిన ప్రతి వాడి మీద దేవుని ఉగ్రత ఉంటుంది, నిలిచి ఉంటుంది, మన నెత్తి మీద ఉంటుంది. కానీ మనకి ఆ విషయం తెలియదండి. చాలామంది ఎలా దేవుణ్ణి నమ్ముకోవచ్చు కదా, దేవుని గురించి ఆలోచించవచ్చు కదా, దేవుడు మన కోసం రాయించిన బైబిల్లో ఉండే జ్ఞానాన్ని నేర్చుకోవచ్చు కదా అన్నప్పుడు, ఎలా అయినా పర్వాలేదు, బ్రతికేస్తాను, ఎంతకాలం బ్రతుకుతాను, 60-70 ఏళ్ళు బ్రతుకుతాను, ఉన్నంతకాలం సంతోషంగా ఉంటాను అనుకుంటున్నాడు. అంటే అర్థం ఏంటి? ఈ లోకమే నాకు శాశ్వతమని, ఈ లోకం తప్ప మరొక లోకము లేదు అని నమ్మకంతో ఉన్నాడు అంతే. కానీ యేసుక్రీస్తు నందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో, ఆయన మాటలు ఎవరైతే లక్ష్య పెడతారో వారే నిత్య జీవము గలవారు. నిజంగా మనం అందరం అదృష్టవంతులు. ఈరోజు ఇక్కడ కూర్చుని ఎవరైతే దేవుని మాటలు నేర్చుకుంటున్నారో వారందరూ అదృష్టవంతులు.
అదృష్టవంతులండి. ఈ లేఖనములు యందు నిత్య జీవం మీకు కలదని తలంచుచు మీరు వాటిని గురించి పరిశోధించుచున్నారు. అంటే లేఖనములో ఏముందని? నిత్య జీవం ఉందని నువ్వు నమ్మాలి. చూపించమంటేనా? ఇది ఒక విశ్వాసం. అర్థమవుతుందని? వాక్యమందు నిత్య జీవం ఉందా? యేసుక్రీస్తునందు విశ్వసించు వాడే నిత్య జీవం గలవాడు. అదే యేసుక్రీస్తు ఏమన్నారు? లేఖనముల యందు మీకు నిత్య జీవం ఉంది. అంటే ఈ వాక్యంలో ఏది ఉందని? నిత్య జీవం అంటే ఏంటి? పరలోకం ఉంది. అది కనిపిస్తుందా కంటికి? ఇప్పుడు కనబడదు. కానీ అది కూడా ఉందని నమ్మడమే విశ్వాసం. దేవుని పిల్లలారా, ప్రతి ఒక్కడు చేతుల్లో ఉంటే చూపించు, లేకపోతే ఏదైనా కళ్ళ ముందు ప్రత్యక్ష పరచు, నేను చూస్తేనే నమ్ముతాను తోమాలాగా. అందుకే యేసుక్రీస్తు తోమా కోసం ఏమన్నాడు? తోమా, నువ్వైతే చూసి నమ్మవు, ఎవరైతే చూడక నమ్ముతారో వారే ధన్యులు. అది నిజమైన విశ్వాసం. విశ్వాసం అంటే కళ్ళ ముందు కనిపించేవన్నీ కాదు, కళ్ళకు కనిపించినవి కూడా ఉన్నాయి, అందుకోసం మనం నిరీక్షిస్తున్నామని నమ్మడమే నిజమైన విశ్వాసం. మనకు ఒక విషయం అర్థమైపోయింది, విశ్వాసం అంటే ఏంటో అర్థమైపోయింది. ఇప్పుడు ఈ విశ్వాసంతో కూడిన నిరీక్షణ మనకు ఉండాలి అని క్రైస్తవులు చెప్తున్నారు. ఎంతకి విశ్వాసం ఉంది, ఆ విశ్వాసం ఎలా ఉండాలో ఇప్పుడు మనం బైబిల్ ద్వారా మనం నేర్చుకోవాలి. విశ్వాసం ఉంది, మనకు అర్థమైపోయింది. పరలోకం ఉంది, ఇంకేముంది? నరకం కూడా ఉంది. పరలోకము ఉంది, నరకం ఉంది, ఈ రెండు ఉన్నాయని నమ్మిన నీవు ఈ విశ్వాసాన్ని ఎలా కొనసాగించాలో మనం అర్థం చేసుకోవాలి. విశ్వాసంతో ఉన్నామన్నాడు కాబట్టి అబ్బా ఈ రోజు నేను విశ్వాసంతో ఉంటాను, విశ్వాసంతో ప్రార్థన చేస్తాను, విశ్వాసంతో వాక్యాన్ని చదువుతాను అని దీనికే మనం అడ్జస్ట్ అయిపోకూడదు. అందుకే మీకు పాఠంలో ఏమని చెప్పాను? క్రియలు లేని విశ్వాసం మృతమా, అంటే మరణానికి దారితీస్తుందా, చనిపోయిన వంటిదా? పని లేని విశ్వాసం, పని లేని విశ్వాసం, పని చేయకుండా విశ్వాసం ఉంది అన్నవాడికి అది నిజంగా విశ్వాసం ఉందా? అది పరలోకాన్ని తీసుకువెళ్తుందా? ఎక్కడ క్రైస్తవ్యపు బోధ ఆగిపోయిందో అక్కడి నుంచి మనం ప్రారంభించాలి. ఈరోజు వచ్చిన మీరు బైబిల్లో దేవుడు మన గురించి ఏమి రాయించాడో ఆ మాటలు నేర్చుకుని వెళ్ళాలి. ఎప్పటి వరకు విశ్వాసం అంటే ఇదే విశ్వాసం, నమ్మకమే విశ్వాసం. మరి ఇంకొక మాట చూపిస్తారు ఏమని? రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 17వ వచనం కూడా చూపిస్తారు విశ్వాసం అంటే ఏంటో. అపోస్తలుడైన పౌలు గారు రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 17వ వచనాన్ని కూడా చూపిస్తారు చూడండి అన్నమాట.
కాగా వినుట వలన విశ్వాసం కలుగును.
కాగా వినుట వల్ల విశ్వాసం కలుగును.
వినుట క్రీస్తును గూర్చిన వలన కలుగును.
వినుట క్రీస్తును గూర్చిన మాట వల్ల కలుగుతుంది అన్నారు.
క్రీస్తు కలుగును.
విశ్వాసం అంటే ఏంటి? వినడం వల్ల విశ్వాసం రావాలి. వినడం వల్ల విశ్వాసం రావాలి. ఏ విశ్వాసం రావాలి? ఇప్పుడు చెప్పాం చూసారా, అదృశ్యమైనవి ఉన్నాయని నమ్మడం. ఈరోజు ఇప్పటి వరకు మీరందరూ బాప్తీసం తీసుకున్నారంటే దేవుని వాక్యాన్ని విని ఇక్కడికి వచ్చిన వారే. అందుకే చాలా మందికి ముందు వినండి రా, ముందు వినండి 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 అని ఎందుకంటామంటే, ముందు వింటేనే మనకి ఏమొస్తుంది అనుకున్నారు? విశ్వాసం వస్తుంది. వాడు వాక్యం వినడానికి ఇష్టపడటం లేదంటే వాడి నెత్తి మీద ఎవరు కూర్చున్నారని? ఎవరు కూర్చున్నారు? అపవాది కూర్చున్నాడు. దేవునికి చోటు ఇవ్వకుండా దేవుడు కూర్చోవలసిన ఆలయంలో ఎవరు కూర్చున్నారు? అపవాది కూర్చున్నాడు. వినడానికి కూడా అవకాశం ఇవ్వడం లేదు. చాలా మందిని పిలుస్తుంటాం, రండి నన్ను వాక్యం వినండి, రండి నన్ను మనసు మార్చుకోండి, ముందు మీరు మారు మనసు పొందండి, వాక్యం వినండి, వాక్యాన్ని గ్రహించండి, వాస్తవాలు గ్రహించండి. ఇన్ని మాటలు చెప్పినా వాళ్ళు ఎందుకు వినరంటే వినడానికి ఇష్టపడకుండా చేసేవాడు ఒకడు ఉన్నాడు, వాడే అపవాది. అప్పుడప్పుడు ఆ వ్యక్తుల మీద మనం చాలా అసూయపడుతుంటాం, ఏంటి వీడు చెప్పినా వినడని. కానీ మనం అసూయపడవలసింది వ్యక్తుల మీద కాదు, ఆ వ్యక్తిలో కూర్చున్న వాడి మీద మనం అసూయపడాలి.